తెలంగాణ వద్దు, మన తెలంగాణ విడగొట్టిన సందర్భంగా మాట వాస్తవము. వెళ్ళిపోయేప్పుడు కాంగ్రెస్ నుంచి నువ్వు ఆ వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంకం సీతారాం గారు కాంగ్రెస్ అక్కడ మీటింగులు జరిపి ఆయన తీసుకున్న కాంగ్రెస్ పార్టీ.
కృతజ్ఞత గారు, బీసీసీ ప్రెసిడెంట్ కనుమూరి బాలరాజు గారు.
ఏంటంటే గారు హైదరాబాద్లో చార్మినార్ దగ్గర సద్భావన యాత్ర పెట్టారు. సద్యాత్ర అంటే ముందు చూపుందో చూడండి, సద్భావం కలవాలి అంటే యాత్ర పెట్టగలడానికి ఆ లక్షణాలు, ఆ సద్భావం కలిగినోడు కాబట్టి ఆ కార్యక్రమానికి అందం వచ్చింది. అంటే ముస్లిమ్స్ హైదరాబాద్లో హిందువులు పోరాడుకుంటారు కాబట్టి మొదలుపెట్టి ప్రైమ్ మినిస్టర్గా సీఎం చెన్నారెడ్డిగా ఉండగా ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మనలో మన కులాల్లో కానీ, లేకపోతే ఈ పార్టీ తత్వాలతో కానీ, ఇతర పార్టీలతో కానీ ఏమీ లేకుండా కలిసిమెలిసి ఉండాలనేటువంటి భావంతో ఆ యాత్ర మొదలుపెట్టారు. మనందరం ఈ రకంగా కూర్చుంటే ఆయన ఒక స్ఫూర్తి నాకు గుర్తు వస్తూ ఉందన్నమాట. అంటే రాజీవ్ గాంధీ గారు చెప్పినట్టు మనిషి కాదు ఆయన, మోతీలాల్ మనవడో మనవడో, ఇందిరాగాంధీ మనవడో, ఇన్ని స్పీకర్దే తర్వాత.
రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా వారి విగ్రహం ఏర్పాటు చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకి a dynamic leader of Indian Prime Minister. మన యువత అంతా కూడా ఉద్యోగాల్లో ఉండి సాఫ్ట్వేర్లో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నారంటే అది రాజీవ్ గాంధీ గారు ఇచ్చిన విత్తనం. ఆ రోజుల్లో మామూలు ఫోన్ లేని రోజుల్లోనే ఈ సిస్టాన్ని తయారు చేసి ఈ సాఫ్ట్వేర్ని ప్రపంచానికి వెలుగెత్తి చూపించిన మహనీయుడు రాజీవ్ గాంధీ గారు.
ప్రధాని గాంధీ గారి యొక్క 80వ జయంతి సందర్భంగా 92లో అటువంటి ఆయన యొక్క విగ్రహానికి సద్భావం కలిగినటువంటి కార్యక్రమం. మతాలు కానీ, ప్రాంతాలు కానీ, పార్టీలు కానీ భేదం లేకోకుండా ఉండాలి. ఈ దేశం బాగుండాలని రాజీవ్ గాంధీ గారు ఏదైతే కోరారో అటువంటి కార్యక్రమంగా దీన్ని మనం భావించాలి. గాంధీ గారు అంటే ఈ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉన్నటువంటి వ్యక్తి. కానీ ప్రాంతాలతో కానీ సంబంధం లేకోకుండా, అలాగే పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి మహానుభావుడు. అలాగే అనేక మంది ఏకైక ప్రధాన కారణం కాదు, ఏకైక కారణం రాజీవ్ గాంధీ గారు. ఈ భారతదేశ యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుందంటే కనుక దానికి కారణం రాజీవ్ గాంధీ గారు. బీచినటువంటి డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది.
పాటలు పాడిన వాళ్ళకి ముందే ఉండి అది.
పట్టుకో మాది పట్టుకో. ఓకే
అదొకటి తీసుకోండి. మూడు కదండి.
సార్, అలాగే ఉన్నాడు సార్ ఒకసారి సార్.